దేశ రక్షణ కోసం ఈఎక్సీ సిఐఎస్ఎఫ్లలో 35 సంవత్సరాలుగా సమర్థవంతంగా విధులు నిర్వహించి ఇటు ఆర్మీ ఉన్నతాధికారుల నుంచి అటు బంధుమిత్రులతో శభాష్ అనిపించుకున్న కె సుంకన్న ఈరోజు కర్నూలు నగర వీధుల్లో బ్యాండ్ మాలాలతో డ్యాన్స్లతో ఆనందోత్సవం మధ్య ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా ఆర్మీ ఏఎస్ఐ కె సుంకన్న మాట్లాడుతూ ముందస్తుగా పదవి నుంచి వైదొలగడం బాధగా ఉన్నప్పటికీ మరోవైపు కుటుంబ సభ్యులకు దగ్గరగా అవుతున్నానన్న సంతోషం నాలో ఉందని కన్నీరు పెట్టుకుంటూ భావోద్వేగానికి లోనయ్యారు. 35 సంవత్సరాలు దేశం కోసం నిర్విరామంగా పనిచేశానని, మిగతా జీవితమంతా కుటుంబ సభ్యులతో గడపాలనుకున్నానని చెప్పారు.
ఈరోజు మా బావగారు రిటైర్ అయి రావడం వల్ల మాకు ఆనందంగా ఉంది. బట్ ఏంటంటే అక్కడ సర్వీస్ చేశాడు. సర్వీస్ అనేది ప్రభుత్వ పరంగా చేశాడు, కానీ కుటుంబానికి సంపూర్ణంగా అన్నీ పూర్తి చేయడానికి ఈ యొక్క మిగతా జీవితకాలాన్ని మా అక్కగారితో పిల్లలతో గడిపి మంచిగా ఆ యొక్క జీవితాన్ని, అంటే మిగిలిన ఈ జీవితాన్ని సంతోషంగా గడపాలని మాకు కూడా ఈరోజు ఈ విధంగా ఊరేగింపుగా తీసుకెళ్ళడానికి మేము ముందుకు వచ్చాము. చాలా సంతోషంగా ఉందండి మాకందరికి. ఎందుకంటే ఇన్ని రోజులు ఆ యొక్క డ్యూటీలో ఉంటూ అతను టైం డ్యూటీ అంటే పర్ఫెక్షన్, అంటే ఖచ్చితంగా టైం టు టైం చేశాడు. అంటే మేము కూడా ఆ టైంలో చూసాము అతని యొక్క కమిట్మెంట్ కానీ అతని యొక్క ఇన్స్పిరేషన్ కానీ ఇప్పుడు మా భావి పిల్లలకు కూడా అది ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం.
మీ పేరు సార్?
సురేష్, నా పేరు సురేష్. నేను మా బావగారు, నేను బావ.
ఓకే, గట్టి వాయిస్ వాళ్ళు
నేను 1990 జనవరి 1900 జనవరి 90లో వెళ్ళాను.
గట్టి మాట.
1990 జనవరిలో నేను వెళ్ళాను. నేను ఫస్ట్ 9 నెలలు ట్రైనింగ్ మాకు ఉంటుంది. ఆ తర్వాత యూనిట్లలో పోస్టింగ్ అవుతుంది. పోస్టింగ్లలో మాకు చాలా ఎలక్షన్ డ్యూటీలు, ఎయిర్పోర్ట్ డ్యూటీ, తర్వాత ఇంటర్స్టేట్ డ్యూటీ, మొత్తం అన్ని ఇండస్ట్రియల్ డ్యూటీలు, తర్వాత is duty, election duty ఇవన్నీ కూడా ఉంటాయి. అందులో ఎలక్షన్ డ్యూటీలో చాలా కఠినంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి ఒకరోజు ఎలక్షన్ చేయాల్సి వస్తుంది, ఇంకోసారి వెళ్ళాలి. మా కింద నేను 1990 జనవరి, 1900 జనవరి 90లో వెళ్ళాను.
గట్టి వాయిస్ వాళ్ళు. గట్టి మళ్ళీ.
1990 జనవరిలో నేను వెళ్ళాను. నేను ఫస్ట్ 9 నెలలు ట్రైనింగ్ మాకు ఉంటుంది. ఆ తర్వాత యూనిట్లలో పోస్టింగ్ అవుతుంది. పోస్టింగ్లలో మాకు చాలా ఎలక్షన్ డ్యూటీలు, ఎయిర్పోర్ట్ డ్యూటీ, తర్వాత ఇండస్ట్రియల్ డ్యూటీ, మొత్తం అన్ని ఇండస్ట్రియల్ డ్యూటీలు, తర్వాత is duty, election duty ఇవన్నీ కూడా ఉంటాయి. అందులో ఎలక్షన్ డ్యూటీలో చాలా కఠినంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి ఒకరోజు ఎలక్షన్ చేయాల్సి వస్తుంది, ఇంకోసారి వెళ్ళాలి. మా కింద ఒక సెక్షన్ కమాండర్గా మేము ఉంటాం. వాళ్ళు డీల్ చేయాలి, వాళ్ళని కంట్రోల్ పెట్టి వాళ్ళకి అన్ని విధాలుగా ఫెసిలిటీస్ చూస్తూ మేము ఇప్పుడు నా సర్వీసు 35 సంవత్సరాలు అయింది. నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. ఇంకా నాకు 4.5 ఇయర్స్ ఉంది సర్వీసు. కాకపోతే నాకు కొంచెం పని ఉన్నందువల్ల నేను రిటైర్మెంట్ తీసుకోవాల్సి వచ్చింది. ఫోర్స్, ఆర్మూర్ ఫోర్స్ అన్నీ బాగానే ఉన్నాయి. అందులో ఇది సిఐఎస్ఎఫ్ మంచి ఫ్యామిలీ టైప్ ఫోర్స్ అన్నమాట. క్వార్టర్స్ ఉంటాయి, మెడికల్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఫ్యామిలీ పెట్టడానికి బాగుంటుంది అన్ని ఫోర్సుల కంటే. నేను అదే చెప్తున్నాను. తర్వాత
సార్, నేను ఈరోజు
నాకు డిపార్ట్మెంట్ వదిలేసి వచ్చినందుకు కొంచెం బాధగా ఉంది. ఫ్యామిలీ తరపు నుంచి సంతోషంగా ఉన్నాను. రెండు బాధ, సంతోషం రెండు ఉన్నాయి.
మీ గుడ్ నేమ్ సార్, మీ గుడ్ నేమ్?
నా పేరు సుంకన్న, కే సుంకన్న.
సరే.